Pro Kabaddi season ట్వెల్వ్లోని వాళ్ళ చిట్ట చివరి లీగ్ మ్యాచ్లో భాగంగా తెలుగు టైటన్స్ ఈరోజు హర్యానా స్టీలర్స్ టీంతో తలపడబోతోంది. హర్యానా స్టీలర్స్ కూడా చాలా స్ట్రాంగ్ టీం అని చెప్పాలి. డిఫెన్స్ విభాగంలోనూ రైడింగ్ విభాగంలోనూ సరి సమానమైనటువంటి బలం కలిగినటువంటి team Haryana Steelers. Wherein Telugu Titans వాళ్ళ టాప్ ఫోర్ పొజిషన్ని దృఢపరచుకోవాలి అంటే కనుక ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. సో ఈ do or die మ్యాచ్లో తెలుగు టైటన్స్ ఎటువంటి వ్యూహాలతో వెళ్తే బెటరో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఉన్నటువంటి top two raiders Vijay Malik కావచ్చు, భరత్ హుడా కావచ్చు, ఇద్దరు కూడా ఎక్కువ శాతం లెఫ్ట్ సైడ్ నుంచే రైడ్ చేస్తూ ఉంటారు. Vijay Malik pure left raider, Bharat Hooda both side raider అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం లెఫ్ట్ సైడ్ నుంచి రైడ్ చేస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ left wing of the defence, Haryana Steelers యొక్క left wing of the defence నుంచి చాలా జాగ్రత్త వహించాలి తెలుగు టైటన్స్ రైడర్స్. వాళ్ళ లెఫ్ట్ కవర్లో జైదీప్ దహియా వాళ్ళ కెప్టెన్ పవర్ హౌస్ ఫామ్లో ఉన్నాడని చెప్పాలి. సో తనని ఎదుర్కోవాలి అంటే కనుక పర్ఫెక్ట్ స్ట్రాటజీతో రావాల్సి ఉంటుంది Bharat Hooda and Vijay Malik. And Haryana Steelers యొక్క right corner defender Rahul Sethpal కూడా మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పాలి. సో ఇవాల్టి మ్యాచ్లో భాగంగా తెలుగు టైటన్స్ లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఇద్దరు కూడా క్వాలిటీ లెఫ్ట్ డిఫెన్స్ అయినటువంటి హర్యానా స్టీలర్స్ని ఢీకొట్టబోతున్నారు. సో లెఫ్ట్ వింగ్ వాళ్ళది బలంగా ఉంది, లెఫ్ట్ రైడర్స్ మన దగ్గర బలంగా ఉన్నారు. సో లెఫ్ట్ వర్సెస్ లెఫ్ట్ వార్ని ఈరోజు మనం చూసే అవకాశం ఉంటుంది. అండ్ ఇవాల్టి మ్యాచ్ మనం గెలవాలి అంటే కనుక మన స్టార్టింగ్ సెవెన్లో ఆడబోయేటువంటి నలుగురు డిఫెండర్స్ కూడా పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. శివం పఠారే తను లెఫ్ట్ రైడర్ కాబట్టి మన లెఫ్ట్ కవర్ అజిత్ పవార్ని, రైట్ కార్నర్ శుభం షిండేని టార్గెట్ చేస్తాడు. సో ఈ మహారాష్ట్రల మధ్య పోరు ఇవాళ జరగబోతుందని చెప్పాలి. ఈ మహారాష్ట్ర పోరులో ఎవరు గెలుస్తారో వాళ్ళే ఈ మ్యాచ్ గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. శుభం షిండే అండ్ అజిత్ పవార్ని శివం పఠారే డామినేట్ చేస్తే హర్యానా స్టీలర్స్ గెలుస్తుంది. వేరిన్ తెలుగు టైటన్స్ డిఫెండర్స్ అయినటువంటి శుభం షిండే, అజిత్ పవార్, శివం పఠారే పైన ప్రెషర్ పెడితే తెలుగు టైటన్స్ గెలిచేందుకు పూర్తి స్థాయి అవకాశాలు ఉన్నాయని చెప్పాలి. అండ్ హర్యానా స్టీలర్స్ యొక్క మరొక main raider Vinay Tewatia right raider. So ఈ క్రమంలో తను మన రైట్ కవర్ని, లెఫ్ట్ కార్నర్ని టార్గెట్ చేస్తాడు. మన left corner defender Ankit Jaglan last మ్యాచ్లో మంచి ఫామ్లో ఉన్నాడు. సో అదే ఫామ్ని ఇవాళ వినయ్ తేవతియా పైన కనబరిస్తే తెలుగు టైటన్స్ ఈజీగా గెలవచ్చు. అండ్ లాస్ట్ మ్యాచ్లో మన రైట్ కవర్ డిఫెండర్ అవిదుహాన్ అజిత్ పవార్కి చక్కని సపోర్ట్ని అందించాడు. అజిత్ పవార్ చేసినటువంటి మ్యాక్సిమం ట్యాకిల్స్లో తను అసిస్టెన్స్ ఇచ్చాడని చెప్పాలి. బట్ ఈ మ్యాచ్లో అసిస్టెన్స్ ఇస్తే సరిపోదు, తను ఇనిషియేట్ చేయాల్సి ఉంటుంది. లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ అయినటువంటి అంకిత్ జాగ్లాన్ పైన ఒకవేళ వినయ్ తేవతియా టో టచ్ కోసం వెళ్ళినా, కిక్ కోసం వెళ్ళినా వెంటనే అవిదుహాన్ రియాక్ట్ అయ్యి డాష్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పాలి. సో ఒక్కటే ఒక్క స్ట్రాటజీ, శివం పఠారేని శుభం షిండే అండ్ అజిత్ పవార్ ఆపగలిగితే తెలుగు టైటన్స్ గెలుస్తుంది, లేదంటే హర్యానా స్టీలర్స్ గెలుస్తుంది.
వేరిన్ వినయ్ తేవతియాని, అంకిత్ జాగ్లాన్, అవిదోహాన్ ఆపగలిగితే తెలుగు టైటన్స్ గెలుస్తుంది, లేదంటే హర్యానా స్టీలర్స్ గెలుస్తుంది. Raiders versus defence, defence versus raiding అని చెప్పొచ్చు. అండ్ ఈ మ్యాచ్ని ఉదహరిస్తూ తెలుగు టైటన్స్ హెడ్ కోచ్ అయినటువంటి కృషన్ కుమార్ హుడ్డా గారు కూడా ఇదే మాట అన్నారు. రెండు కూడా సరి సమానమైనటువంటి జట్లు, ఎవరు గెలుస్తారో చెప్పలేం, బట్ మేము మాత్రం do or die match ఆడతామని చెప్పేసి కృషన్ కుమార్ హుడ్డా గారు చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.